Welcome to news adda. తేల్చేసిన హైకమాండ్, రేవంత్ కు బిగ్ టాస్క్, మంత్రులకు పరీక్ష. తెలంగాణ కేంద్రంగా రాజకీయం ఆసక్తికరంగా మారింది. తాజాగా చోటు చేసుకుంటున్న పరిణామాల వేళ రేవంత్ కీలక నిర్ణయం తీసుకున్నారు. మీడియా సంస్థల కేంద్రంగా మంత్రులు లక్ష్యంగా చోటు చేసుకుంటున్న పరిణామాలపై రేవంత్ సీరియస్ అయ్యారు. ఇదే సమయంలో సీఎం రేవంత్ రాజకీయంగా బిగ్ టాస్క్ ఎదుర్కొనేందుకు సిద్ధమయ్యారు. ఇందులో మంత్రులను భాగస్వాములను చేస్తున్నారు. మంత్రుల సమర్థతకు పరీక్ష పెడుతూ కీలక నిర్ణయం తీసుకున్నారు. ఈ పరీక్ష మంత్రుల రాజకీయ భవిష్యత్తుకు కీలకంగా మారుతుంది. ముఖ్యమంత్రి రేవంత్ కీలక నిర్ణయం తీసుకున్నారు. తాజాగా జరిగిన మంత్రివర్గ భేటీ రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికల నిర్వహణకు నిర్ణయించారు. ఫిబ్రవరిలో ఈ ఎన్నికలు జరపాలని కేబినెట్ నిర్ణయించింది. రాష్ట్రంలోని నూట పదహారు మున్సిపాలిటీలు, ఏడు మున్సిపల్ కార్పొరేషన్లు, రెండు వేల తొమ్మిది వందల తొంభై ఆరు వార్డు సభ్యుల పదవీ కాలం పూర్తయినందున వీలైనంత త్వరగా ఎన్నికలు నిర్వహించేందుకు మంత్రిమండలి ఆమోదం తెలిపింది. డెడికేషన్ కమిషన్ ఇప్పటికే నివేదిక ఇచ్చిందని, దాని ఆధారంగా రెండు రోజుల క్రితం రిజర్వేషన్లు ఖరారు చేశారు. ఫిబ్రవరి పదిహేనున శివరాత్రి, ఆ మరుసటి రోజు రంజాన్ పండుగ. తదనంతరం విద్యార్థులకు పరీక్షలు ప్రారంభం కానున్నందున వీలైనంత తొందరగా ఎన్నికలు జరపాలని నిర్ణయించారు. కాగా మున్సిపల్ ఎన్నికలు ఇప్పుడు అధికార కాంగ్రెస్కు ప్రతిష్టాత్మకంగా మారుతున్నాయి. ఈ క్రమంలోనే సీఎం రేవంత్ మంత్రుల సమర్థతకు పరీక్ష పెడుతూ కీలక నిర్ణయం వెల్లడించారు. మున్సిపల్ ఎన్నికల వేళ మంత్రులను పార్లమెంటరీ జిల్లాల వారీగా ఇన్ఛార్జ్ బాధ్యతలను కేటాయించారు. మున్సిపల్ ఎన్నికల్లో ప్రతి సీటు గెలవాల్సిందేనని సీఎం తేల్చి చెప్తున్నారు. హైకమాండ్ ఈ ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకోవడంతో మంత్రులకు కేటాయించిన జిల్లాల్లో ఫలితాలే వారి మంత్రి పదవి కొనసాగింపుకు కొలమానంగా సంకేతాలిస్తున్నారు. ఆదిలాబాద్ సుదర్శన్ రెడ్డి, నిజామాబాద్ ఉత్తమ్ కుమార్ రెడ్డి, మల్కాజ్గిరి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, చేవెళ్ల శ్రీధర్ బాబు, మెదక్ వివేక్, కరీంనగర్ తుమ్మల నాగేశ్వరరావు, పెద్దపల్లి జూపల్లి కృష్ణారావు, నల్గొండ అడ్లూరి లక్ష్మణ్, భువనగిరి సీతక్క, వరంగల్ పొంగులేటి, మహబూబ్ నగర్ పొన్నం ప్రభాకర్, మహబూబ్ నగర్ దామోదర రాజనరసింహ, జహీరాబాద్ అజహారుద్దీన్, నాగర్ కర్నూల్ వాకిటి శ్రీహరి, ఖమ్మం కొండా సురేఖకు బాధ్యతలు అప్పగించారు. ఎన్నికలకు తక్కువ సమయం ఉండడం, ఈ ఫలితాలు తమ మంత్రి పదవికి పరీక్షగా మారడంతో మంత్రుల్లో ఉత్కంఠ మొదలైంది. దీంతో మున్సిపల్ ఎన్నికలు కేంద్రంగా చోటు చేసుకునే పరిణామాలపైన ఉత్కంఠ కొనసాగుతుంది.